Hi hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మిజిలా. ఈ వీడియోలో Bigg Boss season 9 confirmed contestants ఎవరు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే కామనర్స్గా అగ్ని పరీక్ష నుండి ఎవరు వస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే ఒక లైక్ కొట్టి వీడియోని అయితే స్టార్ట్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కమెంట్ చేశారంటే ఎవరికి ఎంత హవా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే కన్ఫర్మ్ కంటెస్టెంట్స్ ఎవరు అనేది ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఇమాన్యుయల్ పక్కా హౌస్లోకి అయితే వచ్చేస్తున్నాడు. ఇతడైతే జబర్దస్త్లో అయితే యాక్టింగ్ చేశాడు. నెక్స్ట్ వచ్చేసి రాము రాథోడ్, ఇతను ఫోక్ డ్యాన్సర్ అలాగే ఫోక్ సింగర్. ఇతను కూడా బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ వచ్చేసి సుమన్ శెట్టి, ఇతను ఒక కమెడియన్, కొన్ని మూవీస్లో అయితే యాక్టింగ్ చేశాడు. ఇప్పుడైతే బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ వచ్చేసి భరణి గారు, ఇతను ఒక సీరియల్ ఆర్టిస్ట్, అలాగే కొన్ని మూవీస్లో కూడా యాక్టింగ్ చేశాడు. బాహుబలి అనే మూవీలో కూడా యాక్టింగ్ చేశాడు. అలాగే నెక్స్ట్ వచ్చేసి షష్ఠి వర్మ, ఈమె ఒక కొరియోగ్రాఫర్. ఈమె జానీ మాస్టర్ ఇష్యూ ద్వారా చాలా ఫేమస్ అవడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఈమె బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ వచ్చేసి రీతు చౌదరి, ఈమె మనందరికీ తెలిసే ఉంటుంది. ఈమె కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. అలాగే starmaa లో ఏమైనా సెలబ్రేషన్స్ చేస్తే ఈమె కంపల్సరీ ఈమె అందులో అయితే పార్టిసిపేట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆశా షైన్, ఈమె ఒక హీరోయిన్, ఇంతకుముందు కొన్ని మూవీస్లో అయితే యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ తనూజ గౌడ, ఈమె ఒక సీరియల్ ఆర్టిస్ట్, ఈమె కూడా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి రావడం అయితే జరుగుతున్నది. నెక్స్ట్ వచ్చేసి సంజన, ఈమె ఒక హీరోయిన్, ఈమె బుజ్జిగాడు అనే మూవీలో సెకండ్ హీరోయిన్గా యాక్టింగ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ 9 కంటెస్టెంట్స్ సెలబ్రిటీస్గా హౌస్లోకి అయితే అడుగు పెడుతున్నారు. నెక్స్ట్ అగ్ని పరీక్ష షో నుండి కామనర్స్గా ఎవరెవరు వస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మాస్క్ మ్యాన్ హరీష్ అయితే పక్కా హౌస్లోకి అయితే వచ్చేస్తాడు. నెక్స్ట్ వచ్చేసి పవన్ కళ్యాణ్, ఇతను కూడా హౌస్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ మర్యాద మనీష్, ఇతను కూడా హౌస్లోకి వచ్చేస్తాడు. నెక్స్ట్ డెమాన్ పవన్, ఇతను కూడా హౌస్లోకి అయితే పక్కా వచ్చేస్తాడు. నెక్స్ట్ శ్రీజ, ఈమె కూడా హౌస్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రియా గారు, ఈమె కూడా హౌస్లోకి వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హై ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్రెండ్స్, వీళ్ళతో పాటు బిగ్ బాస్ సీజన్ 9లో గ్రాండ్ లాంచ్ 2.0 కూడా ఉండబోతుందని ఒక బజ్ అయితే వినిపిస్తున్నది. బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్ నుండి ఒక 5 కంటెస్టెంట్స్ని అయితే తీసుకోబోతున్నారు. అప్పుడు ఎవరినైనా తీసుకోవచ్చు. కామనర్స్ నుండి ఎక్కువ మంది ఎలిమినేట్ అయితే అగ్ని పరీక్ష షో నుండి కొంతమందిని అయితే తీసుకుంటారు. అలాగే సెలబ్రిటీల నుండి ఒకవేళ ఎవరైనా ఎలిమినేట్ అయిపోతే ఎక్కువ మంది సెలబ్రిటీల నుండి ఎక్కువ మంది తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సెలబ్రిటీల నుండి 3 కంటెస్టెంట్స్ యొక్క నేమ్ అయితే బాగా బజ్ అయితే వినిపిస్తున్నది. అది అలేఖ్య పికిల్, నెక్స్ట్ దువ్వాడ మాధురి గారు, నెక్స్ట్ సింగర్ శ్రీతేజ. ఈ 3 కంటెస్టెంట్స్ యొక్క నేమ్ అయితే బాగా బజ్ అయితే వినిపిస్తున్నది. అలాగే కామనర్స్ నుండి అయితే ప్రసన్న కుమార్, అలాగే షాకిబ్, అలాగే నాగప్రశాంత్, వీళ్ళ నేమ్స్ అయితే బాగా వినిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, 2.0లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్న ఈ 15 కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈసారి కామనర్స్ టైటిల్ విన్నర్ అవుతారా లేదా సెలబ్రిటీలు టైటిల్ విన్నర్ అవుతారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి డైలీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.